Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఈరోజు తీయబోయే వీడియో మీకు నచ్చుతుందో లేదో మాకు తెలియదు, కానీ ఈరోజు మేము వీడియో తీస్తున్నాం. వ్లాగ్ టుడే ఎంజాయ్ ఫుల్.
వాళ్ళ ఎప్పుడు నాకు
ఇప్పుడైతే ఏమర్థం కాలే వీడియో దీనికైతే.
అన్ని ముగ్గురు ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటూ నిలబడినాం అనమాట.
మేము ముగ్గు
ఏం చేయాలో అర్థం కావట్లే మాకు. వీడియో ఏం చేయాలని ఒక కొంచెం కామెంట్ చేయండి, ఇట్లాంటి వీడియోలు తీయండి అని.
మాది కొత్త ఛానల్ ఫ్రెండ్స్,
మాకు కూడా కొత్త ఛానల్, ఇప్పుడు ఇప్పుడే వీడియో అయితే మేము అప్లోడ్ చేస్తున్నాం అనమాట.
ప్లీజ్ సపోర్ట్ చేయండి మీరు.
సపోర్ట్ చేయండి. ఎట్లా తీయాలో కూడా మాకు ఐడియా కూడా లేదు, కానీ <laughs> వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తున్నాం. అవి మీకు నచ్చుతాయి నచ్చవో కూడా మాకు తెలియలే. మీరు లైక్ చేస్తే మాకు నచ్చినట్టే అని మేము అనుకుంటాం.
అంటే ముందు ముందు తెలుస్తుంది వాళ్ళకి. ఫస్ట్ కొత్త కదా మనకి. ఇంకా ఆ పిల్లోడు చూస్తే సైలెంట్గా ఉన్నాడు, నాగరంగా ఉన్నాడు చూడు. ప్రేమ నాగమంటే నాగినా మళ్ళా.
ఈ పిల్లలు ఈరోజు ఎవరు స్కూల్ వల్ల పిల్లలు అయితే అందరు ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు స్కూల్ పోకోకుండా.
ఏరా స్కూల్ పోలే ఈరోజు? పోలే ఈరోజు మీరు?
పోలే పోలే.
ఏమి
ఏంలే ఏంలే, ఇప్పుడు జ్వరం వచ్చింది మాయి.
జ్వరం వచ్చింది, పోబుద్ది కాలేదా?
పోలే పోబుద్ది కాలే.
అందుకే జ్వర జ్వరం వచ్చింటేనే ఇంత బాగా ఆడుకున్నారు వాళ్ళు.
అయితే ఈరోజు అంతా పిల్లలు అందరం కలిసి ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే.
ఇప్పుడైతే మేము మ్యాగీ చేసుకున్నాం అనేసి మ్యాగీ అయితే ఇప్పుడు తెప్పించుకున్నాము. మ్యాగీ చేసుకొని తింటాం.
ఆరు ఫ్రెండ్స్, ఆరు.
నూడిల్స్ అయితే ఇంకా స్టార్ట్ చేస్తుంది చేసేది. మాకైతే ఆకలి చంపి వారెత్తుంది ఫ్రెండ్స్. ఇంకా చైన్ చేయకుంది. పొద్దున్న నుంచి ఏం తినలే, ఇద్దరం అట్లే ఉన్నాం.
ఇంట్లో పప్పన్నం ఇట్లా వద్దంటారు, కానీ ఇట్లా నూడిల్స్, మ్యాగీలు, ఎగ్ రైస్లు కావాలంటారు.
నీకేం కావాలా ఫ్రెండ్?
నాకు నూడిల్సే.
నూడిల్స్ అయితేనే ఇంకా దుమ్మాల ఒకటి. ఇంకా నూడిల్స్ అయితే ఉడికినాయి, బయటికి తీస్తాం. అవి బయటికి తీసినాక మళ్ళా తర్వాత పెట్టి మసాలా అవన్నీ వేస్తే బాగా టేస్ట్ వస్తాయి. బాగా తీసే పెరిగి ఆకలి అవుతుంది మాకు. ఎట్లా కూర్చున్నాం చూడు.
అయినా తీసేది ఏంది, ఇంకా చేసేసేదే. ఒక ప్లేట్లోకి అన్నీ తీసేసుకొని ఇంకా
ఆ పిల్లలు తగ్గేదే అంటున్నాడు ఇంకా. అయితే
తర్వాతలోకి వేసేయడమే.
మీరు తిన్నారు కదా నూడిల్స్, తింటారా?
తినం, మేము మనుషులం కాదు కదా, తినం.
మనకి ఎట్లాంటి అన్ని దుమ్ము లేపేదే. ఇప్పుడైతే నూనె లేకుండా ఉడకబెట్టిన నూనెలు చేస్తున్నారు. ఇంకా అదంతా తర్వాత పెట్టినాక బాగుంటుంది. ఆ ప్యాకెట్స్ అన్నీ మసాలావి అన్నీ వేయాలనా లేకపోతే రెండు మూడు వేసినా సరిపోతుందా?
రెండు మూడు కాదు, అన్ని ఎన్ని ఉంటే అన్ని ఇలా. దాంట్లో అన్ని
కత్రి.
ఏం
మసాలా అంతా వేస్తున్నారు ఇప్పుడైతే. ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా రెండు ఉన్నాయి.
అంతేనా? దాంట్లోకి ఏమన్నా వస్తాయా?
ఉప్పు కారం ఇంకంతే అంతే. కొద్దిగా కారం,
రెండు స్పూన్లు కారం,
హాఫ్ టీ స్పూనే, దానికి సరిపడే ఉప్పు.
హాఫ్ టీ స్పూనేనా? కలుపు బాగా.
నీళ్ళు లేనా దాంట్లో
నీళ్ళు వేయకూడదు.
ఇట్లా బాగా అంతా కలుపుకోవాలి. ఉప్పు కారం ఆ మసాలా అంతా వేసినాం కదా, దీనికి మ్యాగీకి అంతా పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి.
అయింది. ఇంకా కోరుకో ప్లేట్లు.
చాలా ప్రేమ ఎక్కువ అవుతుంది నీకు.
సరే,
ఏ తింటాలే,
ఎక్కువ అవుతుంది అందరికీ.
చూడు, నీకు కూడా ఎక్కువ అవుతుంది.
నీకు తక్కువ తక్కువ అవుతుందా?
ఇది మొత్తం నాకే.
బాగా వచ్చింది నూడిల్స్ అయితే. తినేంతవరకు టేస్ట్ తెలియదు, ఊరికే బాగా వచ్చింది అంటున్నారు అంతేగాని. నో ప్రేమ్.
తెలు తినాలంటే తినాల, ఉంది నలుచుకొని తినాల బాగా.
ఓర్ మమ్మీది, మమ్మీ డాడీ. ఇక్కడైతే అక్క తమ్ముడైతే గొడవ పడుతున్నారు. ఎలా కొడుతున్నాడు చూడండి తమ్ముడు. అక్కే కొట్టలేకుంది, తమ్ముడే బెదిరిస్తున్నాడు. చాలా అల్లరంటే అల్లరి పిల్లలైతే.
కృష్ణ
చూడండి. ఏంది ఇది? తేనెనా? ఏంది బా ఎట్లుంది అసలు? చూడండి ఫ్రెండ్స్, మా ప్రేమ అయితే తేనె అయితే తెచ్చినాడు.
సూపర్ టేస్ట్
పట్టుకో పట్టుకో పట్టుకో, ఇట్లా పట్టుకో.
చెల్లె. హాయ్ ఫ్రెండ్స్, తీయగా ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చెట్టు మీద తేనె, స్వచ్ఛమైన తేనె అనమాట. తింటే చాలా హెల్తీగా ఉంటుంది. సూపర్. మా ప్రేమ అయితే ఇప్పుడే తీసుకొని వచ్చినాడు. ఎక్కడ తెచ్చినారు దీన్ని?
ఇక్కడ కొండలలో.
కొండలలోనా? దీన్ని ఇంకా పెద్దగా ఉండాలి కదా.
పెద్దదంతా ఆడ కారిపోయింది తట్ట.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కారుతుందో కదా. దీన్ని ఇలా పిండుకొని తింటే సూపర్.
అమ్మ సన్నాయమ్మకి పెట్టాలి.
చిన్నపిల్లలకి తినిపిస్తే బాగా మాట్లాడతారు.
నత్తి పోదు. పెద్ద పెద్ద మన కాడదలు పెడితే.
మొత్తం తేనె అయితే వచ్చింది, ఇంత వచ్చింది అనమాట మాకు తేనె. ఈరోజైతే ఈ ఫుల్ వ్లాగ్ అయితే మేము చేసినాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai.